అయిగిరి నందిని నందితమోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్యశిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠకుటింబిని భూరి కుటింబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దని రమ్యకపర్దిని శైలసుతే సురవరపోషిణి దుర్ధరదర్శిని దుర్ముఖమర్దిని హర్షరతే త్రిభువన పోషిణి శంకరతోషిణి కల్మషమోచిని ఘోరరతే ధనుజ నిరోషిణి దుర్మదశోషిణి దుఃఖ వినాశిని సింధునుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. నవమి రోజున ఇంద్రకీలాద్రిపై వేంచేస్తున్నటువంటి అమ్మవారి యొక్క అవతారం మహిషాసురమర్దని. మహిషాసుర మర్దిని అనగానే మనకు అర్థమయ్యేది దున్నపోతు రూపంలో ఉన్న రాక్షసుని సంహరించిన తల్లి. అంటే మహిషాసురుని యొక్క పీక మీద తన బొటన వేలు పెట్టినటువంటి ఏ యొక్క భంగిమలో ఉంటుందో అదే మహిషాసురమర్దని. అతను కూడా చరిత్ర ప్రకారం ధన్యుడయ్యాడు కనుక అలా ఉన్నదాన్నే మహిషాసురమర్దిని అంటారు. కనుక మహిషాసురమర్దిని గురించి కొంత సంక్షిప్త చరిత్ర తెలుసుకుంటే, సురథుడు సాధువు అనేవాళ్ళు వాళ్ళిద్దరు జీవితాల్లో కొంత విరక్తి కలిగి ఒక ఆశ్రమానికి వెళ్ళారు, మేధావి ఆశ్రమాన్ని. ఇదంతా మనకి మార్కండేయ పురాణంలో దేవి సప్తశతిలో వస్తుంది. అందులోని భాగం ఇది. మహిషాసురుడు ఒకసారి పురంధరునికి ఘోర యుద్ధం జరిగింది. పురంధరుడు అంటే ఇంద్రుడు. రాక్షసులకి విజయం కలిగింది అందులో. అయితే ఇది చాలా భయంకరమైనదే. దుర్మార్గులు ఏదో తాత్కాలికంగా విజయోత్సాహాలు చేసుకున్నా అదే పరిపాలన కొనసాగితే దేశం దుర్భిక్షం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ మనస్సు మంచిది కాదు కనుక చేసే పనులన్నీ చెడుగానే ఉంటాయి. సాధువులు ఇబ్బంది పెట్టడం, యజ్ఞయాగాదులు ధ్వంసం చేయడం, ముని వాటికలను తగలబెట్టడం, ఇక వాటికి చెప్పాల్సిన పని లేదు. ఇదంతా వెళ్ళిపోయి శివకేశవుల సన్నిధిలో దేవతలు మొరపెట్టుకుంటే శివకేశవుల్లోని కోపం ప్రతి క్షణం క్రమక్రమంగా పెరిగింది. త్రిమూర్తుల ముఖాల నుంచి మహా తేజపుంజాలు బహిర్గతమయ్యాయి. మహేంద్రాదులు కూడా పక్కనే ఉన్నారు. వాళ్ళ దేహాల నుంచి కూడా ఒక తేజస్సు బయలుదేరింది. అన్నీ కలిసి ఒక స్త్రీమూర్తిగా రూపవంతమైంది. మహాదేవుడు త్రిశూలం నుంచి శూలం, అలాగే నారాయణుడు సుదర్శన చక్రం నుంచి ఇంకొక చక్రం, మహేంద్రుడి దగ్గర నుంచి వజ్రాయుధం, ఐరావతం, ఘంటారవం, యముడు దండాన్ని, ప్రజాపతి అక్షమాల, ఇలాగా అందరి నుంచి వాళ్ళ వాళ్ళ ఆయుధాల నుంచి ఆయుధాలు వచ్చాయి. ఈ ఆయుధాలన్నిటినీ ఈ యొక్క భాస్కరుడి సూర్యుడి దగ్గర నుంచి ఆయన యొక్క కిరణాల నుంచి అనేక తేజమైన కిరణాలు ప్రవేశపెట్టారు. చివరికి ఒక మహత్తరమైనటువంటి ఒక తల్లి వెలసిల్లింది. అయితే ఆవిడ రథ గజ తురగ మానవ శరీరాలతో ఆవిడ చేసిన యుద్ధంలో రక్తం ఏరులై పారిపోయింది. రాక్షసుడి అస్త్రాలు ప్రత్యస్త్రాలు, వ్యూహాలు ప్రతివ్యూహాలు, రాక్షసుల యొక్క హస్తాలని అనేకం. ఆవిడ ఉత్సాహం కోసం ఈ మహిషాసుర యుద్ధంలో మధుపానం చేసి, ఇది అయ్యేంత వరకు నువ్వు అరుచుకో, గర్జించు, ఎన్ని చేసినా ఓ మూర్ఖుడా, ఓ దున్నపోతా, ఓ మహిషుడా, నిన్ను సంహరించే ఉత్తరక్షణంతో అందరూ ఆనందంతో ఇదవుతారని చెప్పి జయ జయ వరాలు చేస్తారని చెప్పింది. ఒక్క ఉదుట్లో జగదంబ మహిషుని కింద పడవేసి పాదంతో కంఠాన్ని నొక్కిపెట్టి శూలాయుధంతో వాడి హృదయంలోని మర్మాల్ని వేధించారు. ఈ దీంతో వాడు కూడా గొప్ప జన్మం తర్వాత పొందుతాడు. వాడి యొక్క జన్మరహస్యం అది. ఈ విధంగా నిశిత ఖడ్గంతో తలలు ఖండించారు. ఇది జరిగినటువంటిది నవమి, అంటే అక్కడితో మనకు ఒక రకంగా దసరా ఉత్సవాల్లో ఆఖరి స్థితిగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క నవమి నాడు జరిగినటువంటి ఈ మహిషాసుర మర్దిని వృత్తాంతం విన్న వాళ్ళకి ఇహపరాధుల్లో చాలా ఆనందోత్సాహాలు ఉంటారు. ఆమెను కొలిచే విధానంలో కొంచెం అష్టోత్తర శతనామాన్ని కూడా మనం చాలా ప్రశాంతంగా విందాం. ఓం మహాక్షై నమః, చేతనాయై నమః, మాయాయై నమః, మహాగౌర్యై నమః, మహేశ్వర్యై నమః, ఓం మహోదరాయై నమః, ఓం మహాబుద్ధ్యై నమః, ఓం మహాకాళ్యై నమః, ఓం మహాబలాయై నమః, ఓం మహాసుధాయ నమః, ఓం మహానిద్రాయ నమః, ఓం మహాముద్రాయై నమః, ఓం మహోదర్యై నమః, ఓం మహాలక్ష్మ్యై నమః, ఓం మహాభోగాయై నమః, ఓం మహామోహాయై నమః, ఓం మహాజయాయ నమః, ఓం మహాతుష్ట్యై నమః, ఓం మహాలజ్జాయ నమః, ఓం మహాధృత్యై నమః, ఓం మహాఘోరాయై నమః, ఓం మహాదంష్ట్రాయ నమః, ఓం మహాకాంచాయ నమః, ఓం మహాస్మృత్యై నమః, ఓం మహాపద్మిన్యై నమః, ఓం మహామేధాయై నమః, ఓం మహాబోధాయ నమః, ఓం మహాతపసే నమః, ఓం మహాసంస్థానాయ నమః, ఓం మహారవాయై నమః, ఓం మహారోషాయ నమః, ఓం మహాయుధాయ నమః, ఓం మహాబంధసంహర్చై నమః, ఓం మహాభయ వినాశిన్యై నమః, మహానేత్రాయ నమః, మహావక్త్రాయ నమః, ఓం మహావక్షసే నమః, ఓం మహాభుజే నమః, ఓం మహామహీరుహాయ నమః, ఓం పూర్ణాయై నమః, మహాఛాయాయ నమః, ఓం మహానఘాయ నమః, మహాశాంచ్యై నమః, మహాశ్వాసాయ నమః, మహాపర్వతనందిన్యై నమః.
ఓం మహాబ్రహ్మమయీ నమః. ఓం మాత్రవే నమః. ఓం మహాసారాయ నమః. మహాసురఘ్నై నమః. ఓం మహత్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం చర్చితానందాయ నమః. ఓం శివాయ నమః. ఓం మహాక్షాంత్యై నమః. ఓం మహాభ్రాంత్యై నమః. ఓం మహామంత్రాయ నమః. ఓం మహీమ్యై నమః. మహామహీకులాయ నమః. మహాలోలాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం మహాఫలాయ నమః. ఓం మహానీలాయ నమః. ఓం మహాశీలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహాకలాయ నమః. ఓం మహాచిత్రాయ నమః. ఓం మహాహేతవే నమః. ఓం మహాసేతవే నమః. ఓం మహాయశస్విన్యై నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాసాధ్యాయ నమః. మహాసత్యాయ నమః. ఓం మహాగత్యై నమః. మహాసుఖిన్యై నమః. మహాదుస్వప్ననాశిన్యై నమః. మహామోక్షప్రదే నమః. ఓం మహాపక్షాయై నమః. ఓం మహీయస్యై నమః. ఓం మహాభద్రై నమః. మహావాణ్యై నమః. ఓం మహారోగవినాశినే నమః. ఓం మహాధారాయ నమః. ఓం మహాకారాయ నమః. ఓం మహామార్యై నమః. ఓం ఖేచర్యై నమః. ఓం మహాక్షేమకర్యై నమః. మహాక్షమాయై నమః. ఓం మహేశ్వర్యప్రదాయిన్యై నమః. ఓం మహావిషఘ్నై నమః. ఓం విషసాయై నమః. ఓం మహాదుర్గవినాశిన్యై నమః. ఓం మహావర్షాయ నమః. ఓం మహాతత్వాయ నమః. ఓం మహాకైలాసవాసిన్యై నమః. ఓం మహాసుఖప్రదాయ నమః. ఓం మహాసుభద్రాయ నమః. మహ్యై సుభగాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాసత్యై నమః. మహాపృచ్ఛాంగిదేవతాయ నమః. మహానిత్యాయ నమః. మహాప్రళయకారిణ్యై నమః. మహాశక్త్యై నమః. మహామత్యై నమః. ఓం మహ్యై నమః. మంగళకారిణ్యై నమః. ఓం మహారమ్యై నమః. ఓం మహారమ్యై నమః. మహారాజ్ఞై నమః. మహారాగిణ్యై నమః. మహారాజసింహాసిన్యై నమః. ఓం. ముఖ్యంగా గమనించాల్సింది, ఇంతకీ మహిషాసుర మర్దిని అంటున్నాం కానీ ఆవిడ ఎవరంటే సప్తశతిలో మార్కండేయ మహర్షి చెప్పిన విధంగా ఈవిడ మహాలక్ష్మి యొక్క అవతారం. అష్టాదశ భుజి, 18 భుజాలు కలిగినటువంటి తల్లి. ఈ 18 భుజాలతో ఆవిడ దుష్టుల్ని దునుమాడి రక్తం ఏరుబారులుగా చేసి ఈ రాక్షసుడిని వధించి అతనికి 3 జన్మల శాప వృత్తాంతం. ఆ 3 జన్మల ఆఖరి జన్మలో అతని యొక్క కంఠం మీద బొటన వేలుతో తొక్కిపెట్టి అతన్ని కూడా తనలో ఐక్యం చేసుకున్నటువంటి మహత్తర చరిత్ర. కనుక ఈ చరిత్ర దాన్ని మనం సంపూర్ణించుకుంటూ అష్టోత్తర శతనామం చేస్తూ ఆవిడ యొక్క కృపకు పాత్రలో వాళ్ళని ఆశిస్తున్నాం. హరి ఓం.